17 మున్సిపల్ కార్పొరేషన్లు కూడా కార్యవర్గాలు నియమించుకొని చివరిగా రాష్ట్ర కార్యవర్గం ప్రకటన కోసం, ఎన్నిక కోసం జనవరి 7వ తారీఖున విశాఖపట్నంలోని గురజాడ కళాక్షేత్రంలో ఉదయం 10 గంటలకి గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ సురేష్ గారు, అదేవిధంగా గౌరవ బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మాత్యుల సమక్షంలో ఈ యొక్క కమిటీ ప్రకటన, అదేవిధంగా వారి ఐక్యత చూపించడం ద్వారా వారి సమస్యలను కూడా ఆ రోజు పెద్దల ముందు చర్చించి ప్రభుత్వంతో పరిష్కరించుకునేదానికి కూడా ఆ రోజు వేదికగా ఏర్పాటు చేశాం. ఇది రాష్ట్ర మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగుల చరిత్రలో నిలిచిపోయే ఒక సదస్సుగా, రాష్ట్ర ప్రథమ మహాసభగా ఆ రోజు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మరి ఈ యొక్క రాష్ట్ర ప్రథమ మహాసభని మీ ఉద్యోగులు, మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగుల ఐక్యత కోసమే ఏర్పాటు చేశాం. కాబట్టి వేదికని ఏర్పాటు చేసే బాధ్యత AP JAC అమరావతి తీసుకుంది. మరి సభని విజయవంతం చేసి ఐక్యత నిరూపించి తద్వారా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మీ సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి బాధ్యత మాత్రం మీ చేతుల్లో ఉంది. కాబట్టి వేలాదిగా కార్పొరేషన్ ఉద్యోగులందరూ కూడా తరలొచ్చి ఈ సదస్సుని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగుల్ని AP JAC అమరావతి పక్షాన కోరుకుంటున్నాం. విజయవంతం చేయండి, సమస్యల పరిష్కారం AP JAC అమరావతికి వదిలిపెట్టండి. తప్పకుండా మీ ఐక్యతను చూపించి ప్రభుత్వం దగ్గర చర్చించి మెప్పించి మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యత AP JAC అమరావతి తీసుకుంటుందని మీకు ఈ సందర్భంగా ప్రమాణం చేస్తూ, మాకు రావాల్సినటువంటి మేము దాచుకున్నటువంటి డబ్బులు కోట్లాది రూపాయలు బిడ్డ పెళ్ళిళ్ళ కోసమనో, లేకపోతే ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల అవసరాల కోసమో, వైద్య ఖర్చుల కోసమో, చదువుల కోసమో ఎమర్జెన్సీలో తీసుకోవాలని దాచిపెట్టుకుంటే ఆ డబ్బులు 92 రోజులు ఉద్యమం చేస్తే 6,500 కోట్లు గత ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో వచ్చినాయి. అంటే మరలా అక్కడి నుంచి పెట్టుకున్నటువంటి అన్నీ కూడా మళ్ళా పెండింగ్ పడిపోయినాయి. సరెండర్ లీవులు కోట్లాది రూపాయలు పెండింగ్ పడిపోయినాయి. రిటైర్ అయినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ అలాగే ఉన్నాయి. డిఏ అరియర్స్ వేల కోట్ల రూపాయలు అలాగే ఇంతవరకు తేల్చలేదు. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది, వంతుల వారీగా తీసుకోండి, సెప్టెంబర్లో ఒక వాయిదా తీసుకోమన్నారు, మళ్ళా డిసెంబర్లో ఇంకొక వాయిదా తీసుకోమన్నారు. సెప్టెంబర్ వాయిదా లేదు, డిసెంబర్ వాయిదా లేవు. ఇచ్చిన ఉత్తర్వులకు విలువ లేదు, దాచిపెట్టుకున్న డబ్బులకు దిక్కు లేదు, మాకు రావాల్సిన జీతభత్యాలు దిక్కు లేదు, జీతాలు ఏ రోజు వస్తున్నాయో అర్థం కావట్లేదు. మేమేం గొంతెమ్మ కోరికలు కాదు ఇవి, కేవలం మాకు ప్రభుత్వం పనిచేసిన దానికి ఇచ్చే కూలీ డబ్బులు, మేము దాచుకున్న డబ్బులు, మా కుటుంబ అవసరాల డబ్బులు ఇవ్వలేకపోతే ఈరోజు ఏం సమాధానం చెప్పాలి అంటే మళ్ళీ ఉద్యమాలు చేయమనే మీ ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం. ఒకసారి ఉద్యమం చేస్తే కానీ 92 రోజులు చేస్తే AP JAC అమరావతి ఒంటరి పోరాటం చేశాం, 6,000 కోట్లు ఇచ్చారు, మిగిలిన మళ్ళా పెండింగ్ పెట్టి కూర్చున్నారు. దయచేసి మమ్మల్ని ఆ వైపు చూసే అవకాశం కలగజేయొద్దని కోరుతున్నాం. ఉద్యమం వైపు మళ్లించమాకండి ప్రభుత్వం. మేము అడుగుతుంది కూడా కేవలం మీరు ఉత్తర్వులు ఇచ్చిన డబ్బులు చెల్లించమంటున్నాం, మేము దాచుకున్న డబ్బులు చెల్లించమంటున్నాం, మాకు రావాల్సిన డిఏ అరియర్స్ ఇవ్వమంటున్నాం, మాకు రావాల్సిన మెడికల్ రీయింబర్స్మెంట్లు ఇవ్వమంటున్నాం, మేము రిటైర్ అయితే మా బెనిఫిట్స్ ఇవ్వమని అడుగుతున్నాం. పాత బెనిఫిట్సే మీరు ఇంతవరకు ఇవ్వలేకపోయారు. రిటైర్ అయితే రేపు జనవరి ఫిబ్రవరిలో వందలాది మంది రిటైర్ అయిపోతా ఉన్నారు. మరి వారి బెనిఫిట్ సంగతి ఏంటి? ప్రభుత్వంలో చెప్పే దిక్కే లేరు, పిలిచి ఎప్పుడు ఇస్తామని చెప్పేవాళ్ళు కూడా లేరు. మేము నిందలు పడతా ఉన్న ఉద్యోగుల నుంచి. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం స్వయంగా, అయ్యా అందరూ అయిపోయింది, మీరన్నా దయచేసి స్పందించండి. ఏప్రిల్లో మీతో జరిగిన చర్చల్లో ఏప్రిల్ ఆఖరికి ఇవ్వమని చెప్పి మీరు ఆదేశాలు ఇచ్చారు. ఏప్రిల్ పోయి మళ్ళీ ఏప్రిల్ వస్తుంది, 2023 ఏప్రిల్ అయిపోయింది, 2024 ఏప్రిల్ వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. మా ఉద్యోగుల్లో ఆవేదన, ఆందోళన తీవ్రతరం అవ్వకముందే దయచేసి ప్రభుత్వం, ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కలగజేసుకొని మాకు రావాల్సిన బకాయిలు, మా డబ్బులు, మేము దాచుకున్న డబ్బులు మాకు ప్రభుత్వం చట్టబద్ధంగా చెల్లించాల్సినవి. అదనంగా జీతం కాదు, అదనంగా మేము డబ్బులు ఇవ్వమని అడగట్లేదు. మాకన్నా మీరు అక్టోబర్ అన్నారు, నవంబర్ అన్నారు, డిసెంబర్ కూడా అయిపోతుంది, పండగలన్నీ అయిపోతున్నాయి, ఉద్యోగులు చెప్పలేక అల్లాడిపోతున్నాం. తక్షణమే మా డబ్బులు మాకు చెల్లించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని వేదిక ద్వారా కోరుతా ఉన్నాం.